ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమంలో భాగంగా కోవూరు పడుగుపాడు స్టౌబెడీ కాలనీలో పోలంరెడ్డి దినేష్ రెడ్డి పర్యటించారు. అక్కడ ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి శిలాఫలకాలు వేయడం, శంకుస్థాపనలు చేయడం తప్ప చేసిందేమీ లేదని, శిలాఫలకాల రాజా అని పేరు తెచ్చుకున్నారని అన్నారు. ఐదు సంవత్సరాలలో మల్దేవి ఆధునీకరణ ఎందుకు పూర్తి చేయలేదని ఆయన ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమంలో భాగంగా తొంభైవ రోజు పడుగుపాడు గ్రామ పంచాయతీలోని స్టౌబిడి కాలనీలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఒక చిన్న కాలువ పూడిక తీయలేని ప్రసన్న కుమార్ రెడ్డి బ్రిడ్జిలు కడతారంట, ప్రాజెక్టులు చేస్తారంటే నమ్మశక్యంగా ఉందని నేను ఇవాళ అందరిని అడుగుతున్నా. అందరూ ఎవరు కూడా నమ్మేటట్టు లేరు. ప్రసన్న కుమార్ రెడ్డి శిలాఫలకాల మనిషి. ఇవాళ ఇక్కడ కాలువ కాలువ చేస్తారని చెప్పి ఇక్కడ పడుగుపాడులో స్టౌబిడి కాలనీలో నువ్వు కాలువ స్టోన్ కట్టావు. ఇప్పటి వరకు నువ్వు స్టో ఆ కాలువ పనులు ఇప్పటి వరకు చేయలేదు. అలాంటిది నువ్వు ముదివర్తిపాలెం కాజువేని పూర్తి చేస్తావంటే ఎవరు కూడా నమ్మరు. ఖచ్చితంగా నువ్వు శిలాఫలకాలు, నీకు ఒక పేరు కూడా కొత్త పేరు పెట్టారు. ఇంతకుముందు నల్లత రాజు పేరు పెట్టారు, వసూలు రాజా పేరు పెట్టారు, ఇవాళ శిలాఫలకాల రాజు అని పెట్టి నీకు పేరు పెడుతున్నారు. శిలాఫలకాలు మాత్రం బాగా ఖర్చు పెడతాడండి, దేంట్లో వెనకేయడు. అక్కడ ముదివర్తి మన ఏదైతే మల్దేవి ట్రైన్ వర్క్ దగ్గర లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టి శిలాఫలకం పెద్ద చేశాడు. చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇందాక అన్నయ్య చెప్పాడు కదా, పడుగుపాడులో ఒక తాజ్ మహల్ లాంటి స్టోన్ వేశాడు. స్టోన్ కి యాభై వేల రూపాయలు లక్ష రూపాయలు ఖర్చు పెడుతున్నాడు. కానీ ప్రాజెక్టు మాత్రం లక్ష రూపాయలు కూడా ఖర్చు పెట్టలేని పరిస్థితిలో ఇవాళ ఇవాళ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఉన్నారు. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా తెలుసు, నువ్వు మాటల మనిషి తప్ప చేతల మనిషి కాదని చెప్పి అందరూ కూడా తెలుసు. ఖచ్చితంగా రేపు రానున్న రోజుల్లో ప్రజలందరూ కూడా నీకు ఓట్ల రూపాన బుద్ధి చెప్పబోతున్నారు. తెలుగుదేశం పార్టీకి అందరూ కూడా అండగా నిలబడిపోతున్నారు. కోవూరు నియోజకవర్గ అభివృద్ధి నా ధ్యేయంగా నేను పనిచేస్తాను. నా జన్మభూమికి జన్మభూమి అభివృద్ధి చేయడమే లక్ష్యంగా నేను రాజకీయాలకు వచ్చాను. ఖచ్చితంగా మా నియోజకవర్గానికి జరిగిన జరగాల్సిన ప్రతి ఒక్క అభివృద్ధి పనిని నేను చేస్తానని చెప్పి ఈ మీడియా ముఖంగా ప్రతి ఒక్క కోవూరు నియోజకవర్గ ప్రజానీకానికి నేను తెలియజేస్తున్నాను. ప్రసన్న కుమార్ రెడ్డి గారి మాయ మాటల్లో ఎవరు కూడా పడద్దు. ఆయన ఇలాంటి జిమ్మికులు చేయడంలో, ఇలాంటి మోసకారి మాటలు చెప్పడంలో ఆయన ఆరితేరాడు. ఆయన అన్నిసార్లు ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి కోవూరు నియోజకవర్గానికి ఏమి చేసింది పర్మన పర్మనెంట్ గా ఒక ఈ ప్రాజెక్ట్ చేశానని చెప్పుకోవాలని ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇవాళ ఇలాంటి మాయ మాటలు ఎవరు కూడా నమ్మరు. నీకు చాలా అవకాశాలు కల్పించారు. ఇంకా నీకు అవకాశాలు కల్పించడానికి కోవూరు నియోజకవర్గ ప్రజలు ఎవరు కూడా సిద్ధంగా లేరని ఈ ముఖంగా తెలియజేస్తూ అవకాశం కల్పించినందుకు పడుగుపాడు గ్రామ పంచాయతీ నాయకులకు, అలానే కోవూరు మండల నాయకులకు, అలానే ఇతర మండలాల నుంచి మద్దతు తెలియడానికి వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలానే మీడియా మిత్రులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.